బద్వేల్ తాలూకా ఎస్సీ రిజర్వ్డ్ అయితే దళితులకు న్యాయం జరుగుతుంది ఆశించే తప్ప, ఈ రోజు దళితులకు జరిగే అన్యాయం చూస్తుంటే రోజు రోజుకు ఎంఆర్ ఆఫీస్ అయితేనేమి, ఆర్డీఓ ఆఫీస్, పోలీస్ స్టేషన్ లో దళితులకే తీరని అన్యాయం జరుగుతుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా అగ్రకులస్తులకు ఒత్తాసు పలుకుతూ పేద వర్గాలకు చెందిన వారికి అన్యాయపరంగా దౌర్జన్యంగా వాళ్ళను ముందుకు పుచ్చుకెళ్ళి మాలమాదిగలకు చాలా తీరని అన్యాయం జరుగుతున్న విషయం దళిత సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు టార్గెట్ చేసిన దళితుల్ని, దళితులకు చెందిన భూములైతేనేమి, ఇళ్ల స్థలాలు అయితేనేమి అగ్రకులాలు ఆక్యుపై చేసుకుని దౌర్జన్యంగా వాళ్ళపైన మానసికంగా దాడులు చేస్తుంటే అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించకపోవడం చాలా దుర్మార్గమైన చర్య. ఇప్పటికైనా బద్వేల్ తాలూకాలో ఇటువంటి దాడులు అన్ని సంఘాలు, ప్రజా సంఘాలు కలిసి పెద్ద ఉద్యమం లేపి దళితులకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాటం చేస్తాం. కాబట్టి అధికారులారా గుర్తించండి, ఇది SC reserved colony, reserved constitution. మీరు న్యాయపరంగా దళితులకు న్యాయం చేయాలి కానీ అగ్ర కులాలకు ఒత్తాసు పలికి వారు చెప్తే పనిచేసి దళితులకు తీవ్ర అన్యాయం జరిగితే మీరు కూడా నష్టపోతారని చెప్పేసి దళిత ప్రజా సంఘాలకు మేము హెచ్చరిస్తున్నాం.